వైసీపీ మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి కోసం పోలీసులు తీవ్రంగా గాలిస్తున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా కుంటిమద్ది హెలిప్యాడ్ ఘటన తోపుదుర్తిపై రామగిరి పీఎస్లో కేసు నమోదైంది. ఏప్రిల్ ఎనిమిదిన మాజీ సీఎం జగన్ వచ్చిన సమయంలో హెలిప్యాడ్ వద్ద వైసీపీ శ్రేణులు హల్చల్ చేసిన విషయం తెలిసిందే. అక్కడ నానా రచ్చ చేసి జగన్ కు భద్రత కల్పించడంలో ప్రభుత్వం విఫలమైందని వైసీపీ నేతలు ఆరోపించారు. పోలీసులు ఈ ఘటన వెనుక కుట్రకోణం ఉందన్న అనుమానంతో విచారణ చేపట్టారు. తోపుదుర్తి సహా పలువురిపై కేసు నమోదు చేశారు. ఈవేళ విచారణకు రాకపోతే అరెస్టు చేసేందుకు రంగం సిద్ధం చేశారు. విచారణకు రాకుండా తప్పించుకుని తిరుగుతున్నారు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. ఆయన గత వారం క్రితమే ముంబైకి వెళ్లినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. చెలో పేరూరు కేసులో అరెస్టు భయంతో ఇప్పటికే అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. కోర్టులో ముందస్తు బెయిల్ కోసం యత్నాలు చేసినా ఉపశమనం లభించలేదు. ఆయనకు సెక్షన్ థర్టీ ఫైవ్ త్రీ ప్రకారం నోటీసులిచ్చి విచారించాలని, దర్యాప్తునకు సహకరించకుంటే చట్ట ప్రకారం పోలీసులు చర్యలు తీసుకోవచ్చునని కోర్టు స్పష్టం చేసింది. నోటీసులు ఇవ్వడంతో తోపుదుర్తి గత నెల పదహారున పోలీసులు ఎదుట హాజరయ్యారు. కానీ వారి ప్రశ్నలకు సమాధానం దాటవేశారు.